Hi friends, welcome back Sri Laxmi Sai collections అండి. ఈరోజు మంచి clearance sale అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు మంచి ఫ్యాన్సీ సిల్క్ సారీ అండి, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఎల్లో కలర్లో ఉందండి, మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. కింద చూసినట్టయితే పింక్ బార్డర్ అనేది వచ్చింది. సారీ అయితే చాలా బాగుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ కింద బార్డర్లో మీకు చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది, చూడండి ఇలా వచ్చింది. ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్స్ కానీ, లేదంటే చిన్నపిల్లలకు లంగా జాకెట్ కోసం కానీ, లేదంటే ఇంకా పెద్దవాళ్ళైనా లంగా జాకెట్, లంగా ఓని మోడల్ అలా డిజైన్ చేసుకున్నా సరిపోతుంది. లంగా బ్లౌజ్ రెండు అవుతాయి కాబట్టి ఇంకా మీరు ఒక చున్నీ అనేది అరేంజ్ కట్ వర్క్ చున్నీ అనేది అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. పళ్ళు కూడా మంచి లట్కన్స్ అనేవి వచ్చాయి. సారీకైనా ఉపయోగపడుతుంది. కాకపోతే ఇక్కడ మీరు కొంచెం పీకు అనేది చేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 299, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మిస్ప్రింట్ డ్యామేజ్ అనేది ఏమీ ఉండదు. ఇది వచ్చేసి మీకు ఫ్రెష్ సారీ అండి. ఓన్లీ ఇది 349, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, మంచి ఆర్గంజా. ఇది రెండు ముక్కలు అయితే ఉంటాయండి, 2 కట్ సారీ. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్లో ఉంది. కింద చూసినట్టయితే ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఇది లాంగ్ ఫ్రాక్స్కైనా, లంగా జాకెట్కైనా, చిన్నపిల్లల కోసం లంగా జాకెట్కైనా చాలా బాగుందండి. ఇది 6 to 6.5 metre వరకు ఉంది. చాలా పెద్ద పన్న అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా ఏమీ ఉండవు, ఓన్లీ సారీ మాత్రమే ఉంటుంది. 6.5 నుంచి 7 మీటర్ల వరకు ఉంటుందండి. చిన్నపిల్లలకైతే రెండు లంగాలు ఈజీగా అవుతాయి. పెద్దవాళ్ళకైతే మంచి గేర పెట్టుకొని లాంగ్ ఫ్రాక్ అయినా లంగా అయినా ఎలా అయినా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉంది. ఆర్గంజా అంటే మీకు ఆర్గంజాలో కూడా కొన్ని కొన్ని వేరు వేరు డిఫరెంట్ ఉంటాయి. ఇదైతే చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది మెటీరియల్. సారీలో చూసినట్టయితే మీకు గోల్డ్ లైన్స్ కూడా వచ్చాయి. సారీ మొత్తం కూడా మంచి ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది. చిలుకలు కూడా వచ్చాయి, చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 449 రూపీస్.
Video మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సారీస్ చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బనారస్ సిల్క్ అండి. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏదైనా ఉంటే ఉండొచ్చు లోపల ఎక్కడైనా. ఇదిగోండి ఇక్కడైతే ఉందండి, దీనికి ఓపెన్ చేస్తేనే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళులో వచ్చిందండి. పళ్ళులో అంటే ఇది మీకు ఎక్స్ట్రా ఉంది. మీరు ఇక్కడికి ఇది కట్ చేసుకొని కొంగులు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో ఉందండి. అంటే ఇది మల్టీ కలర్లో ఉందన్నమాట. మంచి మెరూన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది కట్టుగొంగు దగ్గర వచ్చింది. సారీ మొత్తం చూసినట్టయితే ఇలా ఉంది. కింద వచ్చేసి మీకు మంచి బార్డర్ అయితే వచ్చింది. మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉందండి. లంగా జాకెట్లకైనా లేదంటే దేనికోసమైనా ఉపయోగపడుతుంది, సారీస్కైనా ఉపయోగపడుతుంది. కావాలనుకున్న వారు ఆర్డర్ చేసుకోండి. 299 రూపీస్ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి జరీనా కాటన్ అండి. సారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇక్కడ మీకు ప్రింటెడ్ అనేది లేదు. సారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ ఉంది. పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. కింద చూసినట్టయితే మీకు ఇలా బార్డర్ అనేది వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఓన్లీ 299 రూపీస్. ఇది వచ్చేసి మీకు జూట్ అండి. మెటీరియల్ చాలా మెత్తగా ఉంది. మంచి గ్రీన్ కలర్లో ఉంది. కింద చూసినట్టయితే మంచి బిగ్ బార్డర్ అనేది రావడం జరిగింది. చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 299 అండి. ఇది చిన్నపిల్లలకు లంగా జాకెట్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, ఫ్రాక్స్ కోసమైనా, ఇంకా లంగా ఓని మోడల్కైనా ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. రెండు ముక్కలు అయితే ఉంటాయండి. బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, ముందే చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు 299 అండి. చూడండి, ఇది కూడా మీకు ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా మీకు ఓన్లీ 299. ఇందులో వచ్చేసి ఇంకొకటి ఆరెంజ్ పీస్ అయితే అవైలబుల్గా ఉందండి. చూడండి, ఇది మీకు ఫోల్డింగ్ ఉల్టా కనిపిస్తుందండి. సారీ మొత్తం ఆరెంజ్ కలర్లో ఉంది. బార్డర్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్కైనా లాంగ్ జాకెట్కైనా ఎలా అయినా ఉపయోగపడుతుంది. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. పళ్ళు అయితే ఉంది, బ్లౌజ్ అయితే ఉండదు. రెండు ముక్కల సారీ అండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ అయితే not available అండి. ఇది కూడా 2 కట్స్ అయితే ఉంటాయండి, రెండు ముక్కలుగా ఉంటుంది. ఓన్లీ 299, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అండి. చాలా సూపర్గా ఉంది సారీ మాత్రం, మంచి జార్జెట్ సారీ. కింద చూసినట్టయితే మీకు ఇలా బార్డర్ అయితే వచ్చింది. బార్డర్స్లో కూడా మీకు ఫ్లవర్స్ వచ్చాయి. సారీ మొత్తం కూడా ఇలా ఉందండి. ఇది పైన వైపు వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు బ్లాక్ బ్లౌజ్ అనేది వచ్చింది బార్డర్ కలర్ కాంబినేషన్లో. ఎవరైనా కావాలనుకుంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి. మంచి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, చాలా సూపర్గా ఉంది. డైలీ వేర్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్. ఇది కూడా జార్జెట్ అండి, లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా మీకు ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చిందండి. కింద చూసినట్టయితే ఇలా బార్డర్కు ఇలా డిజైన్ అయితే వచ్చింది. సారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్స్ కూడా వచ్చాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు అవైలబుల్గా ఉంటాయి. కడితే మాత్రం చాలా బాగుంటుందండి. డైలీ వేర్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓన్లీ 250 రూపీస్. ఇది వచ్చేసి మీకు గ్లాసీ బ్రాసో అండి, చాలా సూపర్గా ఉంది. కింద చూసినట్టయితే ఇలా బార్డర్ అనేది వచ్చింది. సారీ మొత్తం కూడా లైన్స్ వచ్చాయండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది ఇందులో. చూడండి, ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. సారీ మొత్తం కూడా మంచి గోల్డ్ అండ్ కాఫీ కలర్లో ఉందండి. మంచి బార్డర్ కూడా రావడం జరిగింది. ఓన్లీ 399 రూపీస్ అండి. చూడండి, ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ సిల్క్ అండి. సారీ మొత్తం కూడా మంచి ఫ్లోరల్ డిజైన్లో వచ్చేసింది. కింద చూసినట్టయితే మంచి బిగ్ బార్డర్ అనేది రావడం జరిగింది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి.
కింద బార్డర్ కూడా చిన్న గోట్ లాగా వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు అవైలబుల్గా ఉంటాయండి. ఎవరైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీకు చిన్న చిన్న పార్టీలకు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. చాలా బాగుంది సారీ మాత్రం. ఎక్కడైనా విలేజ్ డ్రెస్సులకు అలా వెళ్ళినప్పుడు కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు జస్ట్ 399 రూపీస్. లేట్ చేయకుండా తొందరగా ఆర్డర్ చేసుకోండి friends. Okay friends, thank you for my watching video. Thank you so much అండి.